అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన మకర రాశి కోసం చాలా చక్కగా టారో కార్డ్స్ ద్వారా కూడా తెలియజేసుకుందాం. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి జూలై ఇరవై ఐదు నుంచి కూడా ఆగస్టు ఇరవై ఐదో తారీఖు దాకా కూడా భగవంతుడు పెట్టేటువంటి పరీక్షా కాలం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మరి ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి, అలాగే శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయం. అలాగే మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం టారో కార్డ్స్ కూడా చాలా అద్భుతంగా వీళ్ళ కోసం తెలియజేయడం జరిగింది. ఏదైతే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు ఉన్నారో మనం ఎంత సహనంగా ఉంటే అంత మంచిది. మనల్ని ఎప్పుడు కూడా ఎవరైతే ఏడిపిస్తూ, బాధ పెడుతూ, క్షోభ పెడుతూ ఉన్నటువంటి మనుషులతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకి శత్రువులు అనేవారు చాలా ఎక్కువగా ఉంటారు. అలాగే వాళ్ళు ఎక్కడో బయట వారు కాదు, మన బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, మన వీధిలో వారు అవ్వచ్చు, వీళ్ళు శత్రువులుగా మనల్ని పరిగణించి, ఎందుకంటే మనతో ఎప్పుడు కూడా నవ్వుతూ నటిస్తూ కూడా మనల్ని ఏదో రకంగా ఇబ్బందులు పెడుతూ, అది ప్రేమ విషయంలోని, ఆర్థిక విషయంలోని, మనసు ఈ విషయంలోని ఏదో రకంగా మనల్ని నవ్వుతూనే మనల్ని నట్టేట ముంచేటువంటి మాటలతో బాధలు పెట్టేటువంటి వారు కూడా మనల్ని ఎప్పుడు కూడా ఆర్థికంగా కూడా నష్టపరచడమే కాకుండా అన్ని రకాలుగా కూడా మనతో మోసాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మనల్ని ఎప్పుడు కూడా మనం ఎంత పని చేసినా సరే నువ్వు పని చేయట్లేదు చేయట్లేదు అని మనసు బాధ పెట్టడం, అలాగే మనం ఏ పని చేసినా సరే నువ్వు కరెక్ట్గా లేవు అని చెప్పి మనల్ని వేధించడం, అలాగే మనం ఎంత చక్కగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రకమైనటువంటి అనుమానితమైనటువంటి మాటలతోటి మనల్ని బాధ పెడుతూ ఉండడం, ఇలాంటి మనుషుల మధ్య నేను బ్రతుకుతున్నాను అనేటువంటి ఒక వ్యధని కూడా తీసుకొచ్చి మనకి మనశ్శాంతి లేకుండా చేయడం అనేది అవతల వారి తాలూకా పని. మరీ ముఖ్యంగా ఈ జూలై ఇరవై ఐదు నుంచి అలాగే ఆగస్టు ఇరవై ఐదో తారీఖు దాకా వీళ్ళ తాలూకా ప్రవర్తన ఇంకా ఎక్కువ అయిపోతుంటది. అంటే మనల్ని ఇబ్బంది పెట్టడం. అలాగే మీరు ఎంత జాగ్రత్తగా సహనంగా మీరు ఎప్పుడు నవ్వుతూ ఉండండి. ఎందుకంటే మనం అవతల వాళ్ళు మనల్ని ఎంత బాధ పెట్టడానికి ప్రయత్నిస్తున్నా, అవతల వాళ్ళు మనల్ని ఎంత క్షోభకు గురి చేస్తున్నప్పటికీ కూడా ఈ భగవంతుడు పెట్టేటువంటి పరీక్షా కాలంలో మీరు కానీ నెగ్గుకు వచ్చినట్లయితే మాత్రం మనకి ఈ ఆగస్టు నెల అంతా కూడా భగవంతుని యొక్క నామస్మరణతో, అంటే ఈ జూలై ఇరవై ఐదు నుంచి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు దాకా ఈ నెల రోజులు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, ఉదయం సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు పూజ చేసుకోవడం, మన ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకోవడం వల్ల మనం ఈ వీళ్ళందరి నుంచి అంటే ఈ శత్రువుల నుంచి వాళ్ళు ఒక మాట అన్నా సరే నవ్వుతూ తలదించుకోండి. ఎందుకంటే మనకి భగవంతుడు పెడుతున్నటువంటి పరీక్షాకాలం. మనకందరికీ తెలిసింది ఎవరు శత్రువులు, ఎవరు ఏం చేస్తున్నారు అనేది ప్రతిదీ మనకు తెలుసు. కానీ ఇదంతా కూడా భగవంతునితో చెప్పుకోండి, భగవంతునికి మొరపెట్టుకోండి, మీకు మనశ్శాంతి కలగాలని, అలాగే మీ కుటుంబానికి ఆర్థికంగా ప్రయోజనాలు కలగాలని మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకున్నట్లయితే మాత్రం సెప్టెంబర్ నెల నుంచి కూడా మీరు అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. మరీ ముఖ్యంగా టారో కార్డ్స్ ఏం చెప్తుందంటే ఇది మీ సహనానికి ఒక పరీక్షా కాలం.
అందుకే ఈ టారో కార్డ్స్ అంతమంది నమ్మడానికి ఏంటంటే ప్రతి విషయం కూడా విడమర్చి విడమర్చి మన జీవితంలో జరుగుతున్న విషయాలన్నీ కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఇది మీ జీవితానికి ఈ ఆగస్టు నెల అంటే ఈ జూలై ఇరవై ఐదు నుంచి ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖు దాకా మీ జీవితానికి ఇది ఒక పరీక్షాకాలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరితో కూడా గొడవలకి వెళ్ళొద్దు, శత్రువుల జోలికి వెళ్ళొద్దు. ఏ పనైనా సరే భగవంతుడు మన పనులన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తాడు. ఇటు మీరు ఎంత ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క దీవెనలతోటి మీరు ఎప్పుడు కూడా పూజ పురస్కారాలు చేసుకున్నట్లయితే మాత్రం భగవంతుని యొక్క నామస్మరణ మీరు పఠించడం వల్ల, ఇంట్లో ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకోవడం వల్ల శత్రువులను ముందు దూరం చేస్తాడండి. అలాగే మన మీద పడి ఏడ్చేటువంటి నరఘోష పడేటువంటి మనుషుల్ని మన నుంచి దూరం చేస్తాడు, మన కుటుంబాన్ని రక్షిస్తాడు. అలాగే భగవంతుడు ఎప్పుడు కూడా మనతోడే ఉండడానికి మనకి మంచి అవకాశం ఉంటుంది. అలాగే శ్రావణ నక్షత్రం, ఈ నక్షత్రం కోసం మనం ఎంత చెప్పుకుంటే అంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఎంత బాధలో ఉన్నారంటే శ్రావణ నక్షత్రం వాళ్ళు పాపం మనం మంచి మాట్లాడితే అవతల వాళ్ళు చెడుగా మనల్ని అర్థం చేసుకోవడం. అంటే ఒక సీతాదేవికి ఎన్నైతే కష్టాలు వచ్చాయో, ఆ సీతాదేవి ఎన్ని ఎన్ని పరీక్షలు అయితే పడ్డాయో అన్నీ కూడా పాపం శ్రావణ నక్షత్రం వాళ్ళ ఇబ్బందులే కనిపిస్తాయండి. ఎందుకంటే అవమానాలు, అనుమానాలు, ఇబ్బందులు, కష్టాలు, అలాగే ప్రతి విషయంలో కూడా మనిషిని బాధించేటువంటి మాటలతోటి, క్షోభ పెట్టేటువంటి మనుషులతోటి వీళ్ళు ఎన్ని కష్టాలు పడతారో వాళ్ళకే తెలుసు. మనం ఎంత మంచిగా నడుస్తున్నప్పటికీ కూడా నువ్వు ఏ పని చెయ్యట్లేదని కొంతమంది, మనం ఎంత పని చేసి ఎంత చక్కగా ఉన్నప్పటికీ కూడా నీకు ఏది చేత కాదని కొంతమంది, నువ్వు జీవితంలో ఏది సక్సెస్ అనేది సాధించుకోలేవని కొంతమంది, మనం ఇతరులతో గొడవలు పడలేనప్పటికీ కూడా కావాలని కల్పించుకొని మనతో గొడవలు పడడం, మనకి మనశ్శాంతి అనేది లేకుండా చేయడం, మన ఇతరులకి ఎంత మంచిగా సహాయం చేద్దామన్న డబ్బు సహాయం చేసినా వాళ్ళు మనల్ని శత్రువులుగా చూస్తుంటారు, మాట సహాయం చేసినా అవతల వాళ్ళు మనం శత్రువులుగా చూస్తుంటారు. మన నుంచి ప్రయోజనాలు పొందిన వాళ్ళు కూడా మనం ఎంతైతే కష్టాల్లో పడుతుంటామో అవతల వాళ్ళు అంత సంతోషపడేటువంటి శత్రువుల చ వీళ్ళ మధ్య నేను బ్రతుకుతున్నాను, వీళ్ళ కోసమా నేను కష్టపడుతున్నాను అన్నటువంటి పరిస్థితికి తీసుకొచ్చేటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి శ్రావణ నక్షత్రం వాళ్ళు మరీ ముఖ్యంగా ఈ నెల ఏదైతే ఈ జూలై ఇరవై ఐదు నుంచి ఆగస్టు ఇరవై ఐదో నెల మీ జీవితానికి ఒక గొప్ప మార్పు అనేది కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఈ నెల రోజులు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ, ఇంట్లో ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ మీరు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటే మీ మీద శత్రువులు ఎవరైతే ఏడుస్తున్నారో, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బందులు పడేటువంటి మాటలతోటి డబ్బు విషయంలో, ప్రేమ విషయంలో రకరకాలుగా ఏ రకాలుగా మీకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మీకు దూరం అయిపోతారు. ఆ భగవంతుడు వాళ్ళందరినీ కూడా ఏదో ఒక రకంగా మిమ్మల్ని దూరం చేసి మిమ్మల్ని ఒక అద్భుతంగా మీ జీవితాన్ని ఒక సక్రమంగా మీ జీవితాన్ని నడిపించేటట్టుగా, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా భగవంతుడు చూసుకుంటాడు. అలాగే మీకు ఆర్థికంగా మీ తోడుగా ఉంటాడు భగవంతుడు. మీకు ఆర్థిక ప్రయోజనాలతో పాటుగా ఇటు మీరు ఏవైతే మనసులో కోరుకుంటున్నారో, ఇటు పిల్లల జీవితంలోని, పిల్లల విషయాల్లోని, పిల్లల ఉద్యోగ విషయాలు, మ్యారేజ్ విషయాల్లో, వాళ్ళ కుటుంబంలోని సుఖ సంతోషాలతో ఉండడానికి, అలాగే మీ జీవితంలో ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి మీరు సకల సంతోషాలతో మీ భార్య భర్తలు ఉండడానికి, అలాగే ఇంట్లో పెద్దవారు ఆరోగ్యం బాగుంటుంది, మరి ముఖ్యంగా స్త్రీల ఆరోగ్యం బాగుంటుంది. మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం పెడతా వ్యాపారం సక్సెస్ అవుతుంది, ఉన్న వ్యాపారం ఇంకా మహా అద్భుతంగా సాగుతుంది. ఉద్యోగాలకైతే మాత్రం ఉద్యోగస్తులకైతే మాత్రం ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందుల నుంచి మీ అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఆరోగ్యం బాగుంటుంది. మీకు స్ట్రెస్లో ఏదైతే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారో ఆ స్ట్రెస్ అంతా దూరం అవుతుంది. ఇలాగ ప్రతి విషయంలో కూడా శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఇప్పటిదాకా మీరు పడ్డటువంటి పరీక్ష కాలం అంతా కూడా పోయి ఇక్కడి నుంచి మీరు ఆ పరీక్షల్లో పాస్ అయ్యి మీకు ఇప్పుడు దాకా ఏదైతే నెగిటివ్ థింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి పాజిటివ్గా మీ జీవితం అనేది కొత్తదనంగా తయారవుతుంది. అందుకే ఈ నెల రోజులు కూడా మీతో ఎవరైనా గొడవ పడడానికి చూసినా మీరు గొడవ పడకండి. ఎవరైనా మీ మనసును బాధ పెట్టేట మాటలన్నా సరే ఎదురుదాడి చేయకండి. మౌనమే ప్రతిదానికి కూడా సమాధానం అని భగవంతునికి తెలియజేసుకొని మీ కష్టాన్ని అంతా కూడా భగవంతునికి కష్టాన్ని తెలియజేసుకొని భగవంతుని యొక్క నామస్మరణ మీరు ఎప్పుడు కూడా పఠిస్తూ కూడా ఈ నెల రోజులు కూడా చాలా చక్కగా దీపధూప నైవేద్యాలు చేసుకున్నారంటే ఈ నెలతోటి మన కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి దేవుడా అని చెప్పి మీరు ప్రార్థించుకోండి. మీ మీ ప్రార్థన భగవంతుడు వింటాడు, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి, మీ జీవితంలో సకల సంతోషాలు కూడా నిండే అవకాశం ఉందని చెప్పి మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుందండి. అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఎన్ని రకాలుగా మనం ప్రయత్నాలు చేస్తున్నాం, ఎన్ని రకాలుగా మనం ఏది చేసినా సరే ప్రతీది కూడా ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు అడ్డుగా తగలడం, మనం ఏ పని కూడా ముందుకి కదలనివ్వకుండా చేయడం, ఒక మంచి చేద్దాం అనుకుంటే చెడుగా మనల్ని అర్థం చేసుకోవడం, ఇతరులకు సహాయం చేద్దాం అంటే ఆ చేసేవిలే అని చెప్పి అనడం, మనం ఇంట్లో ఎంత కష్టపడి డబ్బు ఇచ్చినా ప్రేమ ఇచ్చినా ఏమి ఇచ్చినా సరే ఇతరుల వాళ్ళని వినియోగించుకొని మనల్ని బయటకు నెట్టేయడం, మన జీవితం ఒక ప్రశ్నార్థకరంగా చేయడం, మనం ఇంతకాలం చేసిందంతా కూడా మంచినీరు బూడిదైపోతుంది, నేను ఎంత కష్టపడినా సరే నన్ను ఎవరు గుర్తించడం లేదే, తిరిగి ఏదో ఒక మాటలతోటి మిమ్మల్ని బాధ పెట్టడం, మనుషులు గడిచేటువంటి మాటలతోటి శారీరకంగా హింసించడం, లేదంటే మాటలతోటి హింసించడం, అంటే విపరీతమైన మైగ్రేన్ తలనొప్పి అనమాట. అంటే ఏంటి నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, చికాకు ప్రతి దానికి కూడా మనకి మనలో మనకే మనం మనకి మనమే ఒక యుద్ధం చేసుకుంటూ ఉంటాం, అంటే మౌనంగా యుద్ధం చేస్తూ ఉంటుంటాము. అలాంటి వారి ధనిష్ట నక్షత్రం వాళ్ళు మనసుని అర్థం చేసుకుంటే మాత్రం వాళ్ళ జీవితంలో వాళ్ళ చెయ్యి అనేది వదలరండి. అంత ప్రేమ ఆప్యాయత వాళ్ళలో ఉంటుంది. కానీ అది అర్థం చేసుకోలేని వారు వాళ్ళ జీవితం ఎప్పుడు కూడా చీకటిగానే ఉంటుంది. ఎందుకంటే ధనిష్ట నక్షత్రం వాళ్ళని అర్థం చేసుకోలేని వారి జీవితం చీకటిమయం.
అనేది శాస్త్రాలు కూడా చెప్తుంటాయి. ఎందుకంటే వీళ్ళని అర్థం చేసుకున్న వాడి జీవితం మహాయోగం అనే చెప్పుకోవాలి ధనిష్ట నక్షత్రం వాళ్ళు. అలాగే ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళకి మనం చూసుకున్నట్టయితే శత్రువులు కూడా ఎక్కువైపోతారు. ఈ నెల రోజులు కూడా మనతో ఏదో ఒక రకంగా గొడవలు పడడానికి, మనతో ఏదో రకంగా ద్వేషం చేయించుకోవడానికి, అంటే ద్వేషంతో రగిలిపోయి మనల్ని వాళ్ళు ఒక మాట అనేస్తే మనం చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలన్నీ కూడా తొలగిపోతాయి. అవతల వాళ్ళకి అదే కావాలి, మన చేత గొడవలాడించుకోవడం కావాలి, మనం ప్ర మనశ్శాంతిగా ఉండకూడదు, ఏదో రకంగా వాళ్ళనే మనల్ని రెచ్చగొట్టేటువంటి మాటలతో మాట్లాడుతుంటారు. కానీ మీరు ఈ నెల రోజులు కూడా, అంటే ఈ జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు దాకా కూడా చాలా మనశ్శాంతంగా ఉండండి. మీరు భగవంతుని యొక్క ఆరాధనతో ఉండండి. భగవంతుని ఉదయం సాయంత్రం కూడా దీప ధూప నైవేద్యాలతోటి భగవంతుని ప్రార్థన చేసుకోండి. మీకు మాకు మా భగవంతుడా, మాకు ఇప్పుడు దాకా పెట్టినటువంటి కష్టాలు చాలు, ఇక్కడి నుంచి మాకు సంతోషాలే కావాలి, మా జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా రాకూడదు, ఇక్కడి నుంచి మేము సుఖ సంతోషాలతో మా కుటుంబం, ఇటు పిల్లల ఆరోగ్యం, విద్య, అలాగే ఉద్యోగం, ఇటు భర్తకి ఆర్థికంగా మా ఆరోగ్యాలు, మా కుటుంబంలోని ఇటు అత్తగారి మామగారికి, మా అమ్మకి నాన్నకి అందరికీ కూడా బాగుండాలి, నా చెల్లెలికి బాగుండాలి, నా అన్నదమ్ములకి బాగుండాలి అని మీరు ప్రార్థించుకోండి. మీ ప్రార్థన భగవంతుడు వింటాడు. అలాగే ఈ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక మాట అన్నా సరే మీరు పడండి, మీరు ఏమి కూడా వాళ్ళ మీద ద్వేషం పడద్దు, నవ్వుతూ ఉండండి. ఆ మిగతాదంతా కూడా భగవంతుడే చూసుకుంటాడు. వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఇవ్వాలి అవి కూడా భగవంతుడే చూసుకుంటాడు. కానీ మీరు ఈ నెల రోజులు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికంలోనే ఉండండి, ప్రార్థన చేసుకోండి, పూజలు చేసుకోండి. సెప్టెంబర్ నెల నుంచి కూడా మీ జీవితం అనేది ఒక మహాయోగం అనే మనకి టారో కార్డ్స్ తెలియజేయడం జరుగుతుంది. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మంచి మంచి వీడియోలు మన కోసం చాలా చక్కగా తెలుసుకుందాము. అలాగే మనం ఏం చేసుకుంటే మన జీవితంలో మన ఉన్నతమైన స్థితికి రావచ్చు, ఆ విషయాలు కూడా తెలుసుకుందాము. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి, మీ దిలీప్. జై శ్రీరామ్.